నల్లగొండ డీఈఓ భిక్షపతి లీలలు రెండేళ్ల పూజారి అవతారం ఎత్తిన భిక్షపతి భార్య ఉండగానే మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న భిక్షపతి భార్యకు తెలియకుండా ప్రియురాలికి ముగ్గురు పిల్లలు సంతానం. ప్రియురాలితో ఉండగా డీఈఓ భిక్షపతిని రెడ్ హ్యాండెడ్ పట్టుకున్న భార్య. కొంతకాలంగా కోర్టులో నడుస్తున్న భిక్షపతి దంపతుల వివాదం, భార్యకు విడాకులు ఇవ్వకుండానే ప్రియురాలిని పెళ్లి చేసుకోవడంపై ఆగ్రహం.
ఆమెతో ట్యాక్స్ పెట్టుకొని నన్ను నెలకే వదిలేసి మళ్ళీ తర్వాతకి నా పైనే లేనిపోయిన ఆరోపణలు వేసి కోర్టులో కేసేసి నువ్వు డైవర్స్ కేసు కావాలని.
ఉమ్.
నువ్వు డైవర్స్ కేసు వేసుకున్నప్పుడు ఇంకో దాంతో ఎట్లా ఉంటారండి?
పెళ్లి రోజే న్యూస్ వచ్చింది పేపర్. ఇంకొక ఆమెను తెచ్చుకో.
పెళ్లి రోజే ఆమె ఇంకొక ఆమె పేపర్కి ఇచ్చింది. ఇంకొక ఆమెను తీసుకొచ్చుకొని ఎట్లా ఉంచుకున్నావు? ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎట్లా కన్నావు
అరే నన్ను
అంటే అసలు భాగవతం అంతగా ఇప్పుడు బయటపడ్డదండి.
ఉమ్.
ఇక్కడ ఎవరెవరు ఉన్నారని అడిగితే నేను నా ఫ్యామిలీ ఉన్నాం, నడువే నడువు ఇక్కడి నుంచి వెళ్ళి నిన్ను చంపుతా, నిన్ను మనుషులను పెట్టి చంపిస్తా అంటానండి.
నేను చంపుతా అంటుండు. చంపుతా అంటాడు. చంపుతురా ఎప్పుడైతే నీ చేతిలో పోవడానికి
కాదా అనేది నీకు అనిపిస్తలేదా?
తిరుగుతుందాయా, నా చుట్టూ తిరుగుతుందాయా, నీ కాళ్ళు మొక్కుతాయా అని ఎన్నిసార్లు చెప్పిండు.
ఆమె భార్య, ఆమె భార్య ఉంచుకున్నామె కాదు, ఉంచుకున్నామె కాదు, ఆమె భార్య, ఈమె భార్య.
రమ్మను, నేను చేసుకున్న భార్యనే, నేను చేసుకున్న కాబట్టినే వచ్చిన ఈడికి.
ఎందుకెందుకు?
ఎందుకెందుకు?
చేసుకున్న కాబట్టి రావాలి, రావాలి, జరగండి
మీరు రాండి మరి, మీరు రాండి కిందికి రాండి, మీరు రాండి కిందికి రాండి,
ఆమె రావాలి, ఆమె
జరగండి,
రావాలి మీరు రాండి
భార్య మరి.
జరగండి.
కిందికి రాండి.
ఎవరు
రావాయా,
ఎవరు నువ్వు?
రాండి కిందికి.
ఇంకా ఎన్నిసార్లు నా జీవితం నాశనం చేస్తావు నువ్వు?
చేస్తుంది.
పైసా కష్టపడి ఫస్ట్ పాపం దాని దగ్గర పీట నుంచి
తమ్ముడు ముసలిగానే ఉన్నాడు అంటాంది బాగానే.
అమ్ముని పైసా కాసపడి, అమ్ముని పైసా కాసపడి ఎంతో మంది జీవితాలన్నా ఎంతో మంది ఆడి జీవితాలన్నా నాశనం కానీ సంప్రదాయంగా పెళ్లి చేసుకున్నదైతే బాధ్యతగా బయటికి రావాలి. నేను చేసుకున్నా కాబట్టి ఇక్కడికి వచ్చినా నేను. రమ్మనన్నా, మన బయటికి రమ్మనండి.
నువ్వు ఉండు, ఇక్కడనే ఉండు, నేను పోతున్నా.
ఎందుకున్నది ఇంట్లో?
పట్టుకరా
ఎందుకున్నది అండి? నేను ఉండాల్సిన స్థానంలో ఎవరండి ఆ మచ్చి ఉన్నది?
నువ్వు ఇక్కడనే ఉండు, నేను పోతున్నా ఆయన.
ఎందుకు రాదు?
మరి రాదు అంటే
ఎందుకు రాదు? ఎందుకు రాదు?
నువ్వు వస్తావా?
మరి ఎందుకు నన్ను చేసుకున్నప్పుడు తెలియదా నీకు?
నువ్వు వస్తావా? మరి నువ్వు రా,
నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా? అసలు నా ఇంటికి ఎందుకు వచ్చినావు?
మరి నువ్వు రా మాట్లాడు.